గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. Govinda seva Satyabhama మొదటి నుండి కూడా హిందువులకి బాగా అవగాహన కలిగించే, హిందువులను చైతన్యపరిచే విషయాలకే ప్రాముఖ్యత ఇస్తుంది. ఒక పూజ చేసుకోవడం ఉంది చూసారు, అది పూర్తిగా వ్యక్తిగతం. ఒక పూజ చేసుకోవడం ఉదాహరణకి మీకు బాగా వచ్చనుకోండి, మీరు చేసుకున్న రోజులు చేసుకుంటారు, తర్వాత మీ ఇష్టం. కానీ ఒక అవగాహన కలిగించే విషయము, ఒక యథార్థమైన జ్ఞానము మీరు తెలుసుకున్నారనుకోండి, ఆ విషయము నిజంగా నిజమైతే దాన్ని ఇంకొక నలుగురికి చెప్తారు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని. తద్వారా ఇంకొక నలుగురు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా అవగాహన కలిగించడము, చైతన్యపరచడము లేదా జాగృతం చేయడము, ఇదిగో ఇది ఏది మనము బ్లైండ్గా నమ్ముతున్నామో అదొక మూఢనమ్మకము, కానీ వాస్తవం ఇది అని చెప్పడం ముందు చూసారు. ఇది కూడా భగవత్ పూజలో ఒక భాగం. కాబట్టి దీన్ని నేను ఒక యజ్ఞముగా భావించి ఆ విధంగానే Govinda seva ఛానల్లో ఇలాంటి మంచి విషయాలన్నీ మీతో పంచుకుంటూ ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నామండి. దయచేసి ఈ వీడియో కూడా పూర్తిగా చూడండి. కొంత చూసి వదిలేస్తే అర్థం కాదు, పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయండి. అలాగే తెలియని నలుగురికి మన బాధ్యతగా భావించి తెలియజెప్పండి. జ్ఞానం అనేది ఎవరి సొత్తు కాదు, అది అందరి సొత్తు. ఎవరు తెలుసుకుంటారో వారు జ్ఞానులవుతారు. వారికి ఇంకో పది మందికి చెప్పే అర్హత కూడా దానంతట అదే లభిస్తుంది. సరే, ఇహ విషయానికి వస్తున్నా. నేను మొన్న ఈ మధ్య ఈ సంతోషి మాత గురించి వీడియో చేశాను, గుర్తుంది కదా? ఆ వీడియోలో చెప్పాను, ఒక బాలీవుడ్ వాళ్ళు జై సంతోషిమా అని తీసిన ఒక సినిమా. ఆ సినిమా చూసి ఉత్తరాది మహిళలు బాగా అట్రాక్ట్ అయిపోయి ఆ దేవత ఉంది అని నిజమే అని భ్రమపడ్డారు. దాన్ని చాలా మంది వ్రతకల్పాలు, అష్టోత్తరాలని పుస్తకాలు రాసేసి, తెల్లరాతి విగ్రహాలు పెట్టేసి, గుళ్ళు కట్టించేసి, ఇహ బిజినెస్ మొదలు పెట్టేసి అలాగా భక్తి మార్కెట్లోకి తీసుకొచ్చారు. ఈ విషయం నేను ప్రూఫ్స్తో సహా చెప్తున్నాను. జగద్గురువులు అందరూ కూడా ఆ విషయమే చెప్పారు. అది కూడా నేను వినిపిస్తే నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయన్నమాట. సంతోషి మాత మహిమగల తల్లి, ఆ తల్లి వ్రతము పూజ చేసుకున్న వాళ్ళు అందరూ బాగున్నారు, బాగుంటారు, సంతోషి మాతకి జై. ఇలాగా ఇంకా అమ్మ మనము నమ్మకంతో పూజిస్తే రాయిలో కూడా దైవం కనిపిస్తుంది. సంతోషి మాత అమ్మ పూజ నేను చాలా రోజులుగా చేసుకుంటున్నాను, దయచేసి అమ్మ లేదు అనకండి. అమ్మను నమ్మిన వారికి కోరికలు తీర్చే కొంగు బంగారు. మీరు చేసే ప్రతి వీడియో నాకు ఎంతో నచ్చుతుంది తల్లి, కానీ ఒక్క వీడియో నాకు బాధగా ఉంది. అక్కగారు సంతోషి మాత వినాయకుడి కూతురు అని చెప్తున్నారు కదండి, అది ఎంతవరకు నిజమో తెలియజేయగలరు? మీరు చెప్పింది అక్షరాల నిజము. చంద్రమోహను ప్రభ నటించిన సంతోషి మాత సినిమా చాలా విజయవంతమైంది. అందులోని పాటలు అద్భుతంగా ఉంటాయి. ఈ సినిమాలోని పాటలు అన్ని గుడులలో మారుమ్రోగాయి. చాలా దేవాలయాలు వచ్చాయి. ఉపవాసం ఉండడం కూడా ప్రారంభమైంది. కానీ ఈ మధ్య ఈ ట్రెండ్ కాస్త తగ్గిపోతుంది. అంటే బహుశా ఆ హిందీలో సినిమాని తెలుగులో చంద్రమోహన్ గారు ప్రభా గారిని పెట్టి డబ్బింగ్ చేయించినట్లు ఉన్నారు. అలాగే మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయికి వివాహం చాలా ఆలస్యం అవుతూ ఉంటే వాళ్ళు సంతోషిమాత వ్రతం చేశారట. తర్వాత చక్కగా సంబంధం కుదిరి వివాహం అయింది అని చెప్పారు. వాళ్ళు బాగానే సంతోషంగా ఉన్నారు. నమ్మకంతో ఏది చేసినా అంతే మంచి జరుగుతుంది.
ఇంకొందరేమో మీరు చెప్పిన వీడియో మాకు నచ్చలేదు అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోతున్నాము. సరే, ఇట్లా ఉన్నాయి ఈ కామెంట్స్ అన్నీ. ఎందుకు నేను మీకు చదివి వినిపించాలంటే, ఇప్పుడు ఈ వీడియోలో మనం ఒక యథార్థమైన విషయాన్ని యథాతథంగా తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కామెంట్స్, ఎక్కువ మంది ఆలోచించే విషయం ఏంటో తెలుసా? ఇది అవసరం లేదండి, ఇది వద్దండి, ఇది గృహస్థులకి క్షేమం కలిగించేది కాదండి, లేదా ఇది అసలు శాస్త్రంలో ఈ విధమైన దేవుడు బాబా దేవత గురించి లేదండి, ఇది సినిమా వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అని అసలు కల్పించారండి అని మనం చెప్పామనుకోండి, ఇహ వెంటనే కామెంట్స్ ఏమొస్తాయో తెలుసా? మేం చేసాం మాకు బాగుంది, మేం చేసాం మాకు అయ్యింది. ఎవరి నమ్మకం వాళ్ళది. బాబాని నమ్ముకొని ఎంతో మంది బాగుపడ్డారు, ఎంతో మంది కోటీశ్వరులు అయ్యారు, గుడిసెల్లో ఉన్న వాళ్ళు మేడలు కట్టుకున్నారు, సైకిల్ మీద తిరిగిన కార్లు కొనుక్కున్నారు. ఎలా జరిగింది ఇవన్నీ? దైవం అంతా ఉంటాడు కదండి, ఏమవుతుంది? రాయిని రప్పని పూజించినా కూడా దేవుడే కదండి. మరి అలాంటప్పుడు ఈ బాబాలోని దేవుడిని చూసుకుంటాం, లేదంటే సంతోషి మాతలో అమ్మవారిని చూసుకుంటాం, ఏమవుతుందండి? ఎంతమంది లక్ష మంది అనుభవాలు ఉన్నాయి కదండి, మీరు కాదనడానికి ఎవరండి? ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయి కదా, వీటికి ఇప్పుడు మనం సమాధానం తెలుసుకుందాం. ఈ బాబాలని, ఫేక్ దేవతలని పూజించినా కూడా ఫలితాలు ఎందుకు వస్తున్నాయి? పూజించడం వల్ల తప్ప ఒప్ప ఏం జరుగుతుంది? దీని గురించి ఇప్పుడు నేను మాట్లాడతాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, దైవం అంతటా ఉంటాడు, రాయి రప్పను కూడా పూజించుకోవచ్చు, చెట్టు గుట్టను కూడా పూజించుకోవచ్చు. అప్పుడు మేము ఈ బాబానో లే లేదంటే అసలు శాస్త్రాలు లేకపోయినా కూడా దేవతను, ఈ బీబీనో ఎవరో ఒకరిని పూజించుకుంటే తప్పేమిటి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో తెలుసునా? హండ్రెడ్ పర్సెంట్ తప్పే. దైవము అంతటా ఉన్నాడు అంటే కనిపించిన ప్రతిదాన్ని పూజ చెయ్యి అని కాదు అర్థం. పూజ దేనికి చెయ్యాలంటే శాస్త్రంలో ఏ ఏ దేవతల గురించి ఉందో ప్రస్తావన, ఏ దేవతలని పూజించడము గృహస్థులకు సమ్మతము, లేదంటే ఏ దేవతలను ఉపాసకులు పూజించాలి, ఏ దేవతలను తాంత్రికులు పూజించాలి, ఈ పద్ధతి మనకు శాస్త్రాలు ఉన్నాయో వాళ్ళని వాళ్ళే పూజించుకోవాలి. పెద్దలు ఏ విధమైన ఏర్పాటు చేశారో ఆ ఏర్పాటు ప్రకారమే ఎవరెవరు వాళ్ళ వాళ్ళ పరిస్థితులను అనుసరించి పూజలు చేయాలి. కానీ దైవం అంతటా ఉన్నాడు కాబట్టి పోయి దర్గాలు, సమాధులు, ఇంకొకళ్ళ బాబాలు, ఇంకొకళ్ళ చర్చిలు, ఇంకొకళ్ళ మసీదులు వాటన్నిటికీ పూజించకూడదు. దైవం అంతటా ఉన్నాడు అంటే ఆయన చైతన్యము, లేదంటే ఆయన శక్తి అంతటా ఉంది కాబట్టి వెలుతురు ఉంది, గాలి ఉంది, చైతన్యం ఉంది, అన్నీ ఉన్నాయి. పూజించడానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియ ప్రకారమే పెద్దలు ఏర్పరిచిన విధానం ప్రకారం పూజించాలి, మిగతావన్నీ సమ్మతం కాదు. ఈ విషయం హిందువులు ముందు తెలుసుకోవాలి. ఇప్పుడు ఇంకొక విషయం, అసలు ఈ బాబాలు లేదంటే ఈ ఫేక్ దేవతలు సంతోషిమాత కానివ్వండి, ఎవరైనా కూడా పూజించడం మొదలు పెట్టాక మాకు మంచి జరిగిందండి, మేము నమ్ముతామండి, ఏదో ఒక మహిమ లేకపోతే మంచి ఎలా జరిగింది మాకు? ఈ క్వశ్చన్ చాలా మందిలో వస్తుంది కదా, దీనికి ఇప్పుడు నేను విస్తారంగా ఆన్సర్ చెప్తాను. మొదట బేసిక్గా ఒకటి ఆలోచించండి, చర్చిలకు కూడా చాలా మంది పోతూ ఉన్నారు.
చర్చిలో ఉండే దేవుడిని మనం నమ్మం, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ పుస్తకం, వాళ్ళ సిద్ధాంతం ఏది మనం నమ్మం. ఆ చర్చికి పోయే వాళ్ళకు కూడా జరిగే జరుగుతూ ఉన్నాయా? వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగాలు రావట్లేదా? వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వడం లేదా? పిల్లలు పుట్టడం లేదా? అనారోగ్యం వచ్చి తగ్గడం లేదా? యాక్సిడెంట్లు అయి కూడా బ్రతకడం లేదా? మనిషికి కర్మ చేసే స్వేచ్ఛ ఒకటి ఉందండి. పురుషార్థము లేదా పురుష ప్రయత్నము, కర్మ, కష్టపడటం, ప్రయత్నించడము, ఇవి ప్రతి ఒక్కరూ చేస్తారు. ఈ సంతోషి మాతకు పూజ చేసినా, లేదా లక్ష్మీదేవికి పూజ చేసినా, దుర్గమ్మకు చేసినా, ఏడుకొండల వాడికి పూజ చేసినా, ఒక పెళ్లి సంబంధం కోసం నువ్వు ఒక పక్క ప్రయత్నాలు కూడా చేసుకున్నావా, చేసుకోవడం లేదా? ప్రయత్నము ఒకటి నాలుగు సార్లు చేసినప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా ప్రయ ఫలిస్తుంది. అమెరికా వాడికి, చైనా వాడికి, పాకిస్తాన్ వాడికి కూడా ప్రయత్నాలు చేసి దానికి తగ్గట్టు కార్యాచరణ చేయడం వలన పనులు, కర్మలు ఫలిస్తాయి. ఆ టైంకి మీరు ఈ పూజ కూడా ఏదో చేసుంటారు కాబట్టి ఈ పూజ వల్లే అయ్యింది అనే ఒక భ్రాంతికి గురవుతారు. ఇదొక విషయం. మీరు ఇప్పుడు ఏమంటారు? ఆహా, మరి అప్పుడు మిగతా పూజలు కూడా అలాగేనా? వెంకటేశ్వర స్వామి చేసేది, శివుడు చేసేది, దుర్గమ్మ చేసేది, గణపతి చేసేది, అది కూడా భ్రాంతేనా? మనం అలా ఫీల్ అవుతామా? అంటే మన పురుషార్థమే అక్కడ ఫలిస్తుంది తప్పితే దేవుడు వరమే కూడా. దీని గురించి మళ్ళీ చెప్తాను నేను. ఇహ ఈ ఫలిస్తుంది అనుకోదానికి రెండవ ఉదాహరణ. ఇప్పుడు మన ఇంట్లో పసివాడు ఉన్నాడు అనుకోండి, పసిపిల్లవాడు, పసిపిల్లలు వాళ్ళకి అప్పుడప్పుడే మాటలు వస్తూ ఉన్నప్పుడు అమ్మ నాన్న ఇలా నేర్పుతాం, అవునా? వాడు నాన్న అనే పదం నేర్చుకొని ఎవరిని నాన్న అని పిలవాలో వాడికి పర్ఫెక్ట్గా తెలీదు. ఆ పసి వయసులో బుడి బుడి అడుగులు వేస్తూ వాళ్ళ నాన్న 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 అంటూనే ఎదురుంటి ఆయన్ని పక్కింటి ఆయన్ని కూడా పాపం వాళ్ళని మామయ్య బాబాయ్ అని పిలవాలని తెలియక వాళ్ళని కూడా నాన్న అనే అంటాడు. ఆ మాత్రానికి కన్న తండ్రి తప్పట్టుకోడు. వీడేంటి, వీడికేం పోయే కాలం వచ్చింది, నన్ను నాన్న అనుకుంటే ఎదురుంటాడు నాన్న అంటున్నాడు అని అనుకుంటాడా తండ్రి? వాడికి వచ్చింది ఆ ఒక్క పదమే. వాడు ఎవరిని చూసినా కూడా వాళ్ళ నాన్నలాగా కనిపించి ప్యాంటు చొక్కా వేసుకుని ఎవరిని చూసినా కూడా వాళ్ళ నాన్న నాన్న అనే అంటాడు. ఎప్పుడు అది చిన్న వయసులో, తెలుసు తెలియని పసి వయసులో, మాటలు నేర్చుకునే వయసులో అంటే తండ్రి కూడా దాన్ని పట్టించుకోడు, ఆ ఎదురంటోడు పట్టించుకోడు. పెద్దవాడయ్యి ఎవరు కరెక్ట్గా తండ్రి ఎవరు తల్లి అని తెలిసిన తర్వాత కూడా ఎవరిని పడితే వాడు నాన్న నాన్న అని పిలుస్తున్నాడంటే అర్థం ఏంటి? తన తల్లిని అవమానిస్తున్నాడని అర్థం, అవునా కాదా? అంతే కదండి. మీకు తెలియని అజ్ఞానంలో మీరుండి దేవుడు అనే ఒక చింతనలో ఉండి ఎవరో చెప్పిన మాట విని నిజమే కాబోలు, దేవుడే కాబోలు అని మీరు త్రికరణ శుద్ధిగా మంచి మనసుతో ఉండి నిష్కల్మషమైన పవిత్రమైన బుద్ధితో ఉండి దేవుడి విషయంలో మాత్రము తెలియక ఏ బాబానో ఏ ఫేక్ మాతాజీనో ఇంకొకళ్ళనో తెలిసి తెలియక పది మంది చెప్తున్నారు కాబట్టి దేవుడే అనుకోని నీవు మాత్రము ఏమాత్రం మనసులో లోపం లేకుండా సేవించావు. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే, పోనీలే వీడికి తెలియలేదు, తెలియక ఎవరి దగ్గరకో పోయి నేను అనుకుంటున్నాడు, పోనీలే పాపం వీడి మనసు మాత్రం మంచిదే కదా అనుగ్రహిద్దాం అనుకుంటాడు భగవంతుడు. ఎప్పుడు సాధకుడు ప్రారంభ స్థితిలో ఉన్నప్పుడు, తెలిసి తెలియని, ఇంకా చెప్పాలంటే పూర్తిగా తెలియని అజ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు, జీవితం అంతా మేము ఇదే అజ్ఞానంలో బ్రతుకుతామండి, మాకు ఒకటి పని అయిపోయింది, ఈ ఫలితం వచ్చింది అనుకుంటే అది మీ కర్మ. జీవితం ఏమిటో తెలుసునా? అందులో ప్రత్యేకించి మన హిందూ సాంప్రదాయంలో ఎప్పుడు కూడా నిత్య విద్యార్థిగానే ఉండాలి. ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి, నేను ఈ ప్రాసెస్ చేస్తున్నాను, ఇది కరెక్టేనా అనే ఒక చెకింగ్ ఎప్పటికప్పుడు ఉండాలండి. ఆత్మసాక్షి, ఆత్మను ప్రశ్నించుకోవడం, విచారం, విమర్శ ఉండాలి. ఏదో గుడ్డెద్దు కళ్ళు మూసుకొని చేలో పడ్డట్టుగా ఏదో ఒకటి చేస్తానండి బాబాయికి, లేదంటే ఇదిగో ఈ మాతాజీకో అమ్మవారికో చేసి చేయటం మొదలుపెట్టాక నాలుగు రోజులు చేస్తానండి, అనుకున్న పని అయిందండి, కాబట్టి నాకు దీని మీద నమ్మకం కలిగింది, జన్మంతా ఏదో చేస్తానంటే మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు, మీ మానవ జన్మను మీరు పాడు చేసుకుంటారని అర్థం. భగవంతుడు కూడా ఏమీ తెలియని స్టేజ్లో పోనీలే పాపం ఎవరు నన్ను ఎవరు వాడిని చూసి నేను అనుకుంటున్నాడు అని అనుకుంటాడు, కానీ జన్మంతా అలాగే అనుకుంటూ ఉంటే ఇది క్షమించరాని పాపం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక విషయము, ఈ పురుష ప్రయత్నమే ఫలించే పని అయితే మరి ఈ పూజలు ఎందుకు? ఎవరికి? శాస్త్రం చేత ప్రతిపాదించబడిన దేవతలకి. వాస్తవానికి పూజలు ఫలితం కోసం కాదు. నేను భగవద్గీతకి ఎట్టి పరిస్థితులను విరుద్ధంగా చెప్పను. పూజ అనేది మనలో ఒక సదాచారాన్ని, సద్భావనను, నైతిక విలువలను, సంస్కారాన్ని, క్రమశిక్షణని, సౌశీల్యాన్ని, ఒక కాస్త సత్వగుణాన్ని, ఇవన్నీ కూడా పెంపొందింపజేయడానికి మనం చేస్తున్న ఒక సాధన. ఫలితాల కోసం పూజ కాదు. కామము అంటే కోరికతో పూజ కాదు, నిష్కామంతో భక్తి, నిష్కామంతో పూజ, నిష్కామముతోటి కర్మ. కర్మాచరణ కూడా ప్రతిఫలాపేక్ష ఉండకూడదు. స్పష్టంగా మనకది గీతలో ఉంటుంది. పూజకి కూడా ప్రతిఫలం ఆశించి పూజ కాదు. కానీ ఏంటంటే ఆరంభంలో స్కూలుకు పోయే పిల్లవాడు మారాం చేస్తుంటే చాక్లెట్ చేతిలో పెట్టి స్కూల్కి పంపిస్తారు, అవునా? చాక్లెట్ ఇస్తాను స్కూల్కి వెళ్తే, లేదంటే స్కూల్ స్కూల్కి వెళ్ళామంటే స్కూల్ నుండి రావడమే నీకు ఐస్ క్రీమ్ కొనిస్తానని చెప్తే స్కూల్కి వెళ్తారు ఆ పిల్లలు. వాళ్ళకి అది చదువు, చదువుకుంటే మనం బాగుపడదాము అని తెలిసే ఒక వయసు, అంటే ఒక హై స్కూల్ కాలేజీ స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళే హడావుడి చేసేస్తారు, అమ్మ నాకు తొందరగా బాక్స్ పెట్టు, తొందరగా వెళ్ళిపోవాలి నేను, నాకు ఆల్రెడీ క్లాస్ ఆరంభం అయిపోతుంది అని ఆ పిల్లాడి తల్లిని తొందర పెట్టేసేసి హడావుడిగా పరిగెడతాడు, టిఫిన్ తినకుండా పరిగెడతాడు చదువు కోసం, అవునా? అలాగే ఈ పూజ చేస్తే ఈ ఫలితము, ఈ వ్రతము చేస్తే ఈ ఫలితము అనేది కూడా నిన్ను సాధనలో స్థిరంగా నిలబెట్టడం కోసం ప్రైమరీ స్టేజ్లో పెట్టిన ఒక ప్రోత్సాహక బహుమతులు లాంటి స్కీమ్. జన్మంతా ఈ పూజలు ఫలితాల కోసమే చేస్తానండి అంటే మన మానవ జన్మ లక్ష్యాన్ని మనం పోగొట్టుకుంటున్నట్టు, పాడు చేసుకుంటున్నట్టు లెక్క. అయితే మనం భగవంతుడిని సంపూర్ణంగా ఆశ్రయించి శరణాగతి చేసి మన ఇష్టదైవాన్ని మనం చక్కగా కొలుచుకుంటూ ఆ స్వామి మనకి ఎంతో ఇష్టం కాబట్టి పూజ చేయకుండా ఉండలేం కాబట్టి మనకు తోచినంతలో వచ్చినంతలో ప్రతిరోజు చక్కగా సేవించుకుంటూ నామస్మరణ చేసుకుంటూ ధర్మబద్ధంగా ఉంటూ మనం ఏ ప్రయత్నమైనా మొదలుపెట్టి చేసుకుంటూ పోతుంటే ఆ ప్రయత్నానికి ఏదైనా అవరోధాలు అడ్డంకులు ఉంటే మనం అసలు అడగకుండానే భగవంతుడు దాన్ని తొలగించేస్తాడు. అరే వీడు ఏం చేసినా కూడా మంచి కోసమే, నలుగురు మంచి కోసమే ఆలోచిస్తాడు, ఎప్పుడు అధర్మం చేయడు, ఎప్పుడు తప్పుడు దారిలో పోడు. అలాంటి వాడు పాపం ఈ ప్రయత్నం చేస్తున్నాడు, ఈ పని చేస్తున్నాడు, ఈ అడ్డంకి కలుగుతుంది, తొలగించేద్దాం. అది అసలు భగవంతుని బ్రతిమాలాడాల్సిన పని, ప్రార్థించాల్సిన పని లేదు, ఆయనే చేసేస్తాడు. కానీ మనం ఉండబట్టలేక పరమాత్మను ప్రార్థించుకుంటాం. ఇంకొక విషయము తప్పకుండా తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలుసా, ఏదైనా సరే మనం కొన్ని సంవత్సరాల పాటు ఇదిగో ఈ బాబా దేవుడు లేదంటే ఆ మాతాజీ దేవత ఇలాగా మనము నమ్మినది ఏదైనా ఉందంటే తర్వాత ఏదో ఒక రోజు శాస్త్ర ప్రమాణాలతో సహా ఇది కరెక్ట్ కాదు, ఎవరో కల్పించిన ఒక దేవత అని తెలిసిన రోజున మనం చేసిన పొరపాటు తప్పేమి కాదు, పొరపాటుగా చేసిన పనిని నిజమే ఇన్నాళ్ళు పొరపాటు పడ్డాను, నేను ఇహ సరిదిద్దుకుంటాను, నిజమైంది ఏదో దాన్ని పట్టుకుంటాను అనే ఒక ఆలోచన ఉండడము మంచి లక్షణం. ఆలోచన మనకు ఆరంభమైందంటే అక్కడి నుంచి మన జీవితం చక్కగా ముందుకెళ్తుంది అని అర్థం. మనకి అలాంటి మంచి లక్షణాలు, సుగుణాలు, సంస్కారాలు మంచి ఉన్నాయి, పరమాత్మ ప్రాప్తికి కావలసిన అర్హత మనకుంది అని అర్థం. అలా కాకుండా ఇన్నాళ్ళ నుండి నేను దీన్ని గుడ్డిగా నమ్మాను, అలాగే నమ్మినప్పుడు నాకేవో కొన్ని మంచివి జరిగాయి, ఆ జరిగిన మంచి అంతా కూడా ఈమెను ఇతన్ని నమ్మడం వల్లే జరిగాయి అని ఆపాదించుకున్నాను. ఇప్పుడు ఇంకెవరో వచ్చి శాస్త్ర ప్రమాణాలతో సహా ఇది కరెక్ట్ కాదు, క్యాన్సిల్ అని చెప్తున్నారు. దీన్ని నేను జీర్ణించుకోలేను, ఎందుకంటే నేను నమ్మిందే నిజము, నేను నమ్మిన నిజానికి, నేను నమ్మిన విషయానికి వీళ్ళు విరుద్ధంగా మాట్లాడుతున్నారు కాబట్టి అవతల వాళ్ళ మీద కోపం తెచ్చుకోవడం, అరవడం, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే గుడ్డి నమ్మకంలోనే జీవితం అలా ముందుకు సాక్కెళ్ళిపోతుంది. నమ్మడాలు ఏముందండి, కోట్లాది మంది చర్చిని నమ్ముతున్నారు, కోట్లాది మంది ఆ ఈ ఇస్లాంని నమ్ముతున్నారు, ఇంకా ప్రపంచవ్యాప్తంగా రకరకాల దేవుళ్ళని దేవుడు అని ఒక మానసిక భావన పెట్టుకొని ఎవరిని పడితే వాళ్ళని సిద్ధాంతాలకి, చర్చలకు, ఎక్కడ శాస్త్రానికి నిలువని వేడి వేడినో పూజించే వాళ్ళు ఉన్నారు. పనులు ఎందుకు అవుతున్నాయి అంటే పురుషార్థము లేదా ప్రయత్నము చేయడం వలన, కర్మాచరణ సవ్యంగా చేయడం వలన ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయినా సరే పనులు అవుతాయి. పనులు అవడానికి ఏముందండి, నాస్తికులు కూడా పనులు అవుతున్నాయి. వాళ్ళకి పెళ్ళిళ్ళు అవడం లేదా, పిల్లలు పుట్టడం లేదా, ఉద్యోగాలు రావడం లేదా, ఇల్లులు కట్టుకోవడం లేదా, అప్పులు తీర్చుకోవడం లేదా, సంపాదించుకోవడం లేదా, నాస్తికులకు రోగాలు తగ్గడం లేదా, అసలు దేవుడే లేడు అనేవాడికి కూడా అన్ని టైంకి సవ్యంగా జరుగుతున్నాయి కదా. కాబట్టి నేను ఆ బాబాను నమ్ముకుంటాను, ఈ యేసుని నమ్ముకుంటాను, ఆ సంతోషి మాత నమ్ముకుంటాను, ఇంకొకళ్ళు నమ్ముకుంటాను, నాకు ఈ పనులు అయ్యాయి అనకండి. అసలు ఎవరిని నమ్మని వాళ్ళకు కూడా పనులు అవుతున్నాయి. మానవ జన్మకు లక్ష్యం అది కాదు. ఫలితము అనేది ప్రారంభ స్థితిలో ఉన్న సాధకులకి తైలాలు లాంటివి.
వాళ్ళని ఆ రూట్లో బలంగా నిలబెట్టడం కోసము ప్రారంభంలో ఇచ్చే ప్రోత్సాహకాలు, ఈ పూజకు ఆ ఫలితము, ఆ పూజకి ఫలితం అనేది. ఈ విషయం గుర్తుంచుకొని ఏది వాస్తవమో దాన్ని జీర్ణించుకుంటే ఆధ్యాత్మిక మనుగడ సాధ్యమవుతుంది, సాధన సక్రమమై ముందుకు వెళుతుంది, జ్ఞానాన్ని జ్ఞానంగా అందుకునే ప్రయత్నం చేస్తారు. పరమాత్మ తత్వము చక్కగా ఇలాంటి సాధకులకి బోధపడుతుంది, చక్కగా పరమార్థాన్ని సాధించుకోగలుగుతారు. కాస్త ఈ వీడియో అయిపోయిన తర్వాత ప్రశాంతంగా నేను చెప్పిన విషయాల్లో నిజానిజాల గురించి కాసేపు ఆలోచించుకోండి, పునర్విచారం చేసుకోండి, విచారం విమర్శ ఉండాలి, ఒక అంతరాత్మను ప్రశ్నించుకోండి, ఆలోచించుకోండి. చక్కగా హిందువులు తెలుసుకొని జ్ఞానము అనే ఒక పవిత్రమైన వారసత్వాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.